పాకిస్థాన్ను పాకిస్థాన్లోనే కొట్టేశాం, అదే దూకుడులో ఇండియాను వణికిచ్చేద్దాం అనుకున్నాయి బంగ్లా పులులు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
చెన్నైలో దిగి దిగ్గానే మొదటి రోజైతే బంగ్లా బౌలర్స్ రెచ్చిపోయారు. మన టాప్ ఆర్డర్ బ్యాటర్స్ అంతా తోకముడిస్తే ఒక్కడు మాత్రం అడ్డుపడ్డాడు. బంగ్లా ఆశలను చెన్నై ఎండల్లో ఆలూ ఫ్రై చేసేశాడు. అవుట్ ఆఫ్ సిలబస్లా బ్యాట్తోనూ చావగొట్టి చెవులు మూసి తమ్ముడు నేను ఆల్రౌండర్ అమ్మా అని చాటి చెప్పాడు. ఇప్పుడు అతనే సెకండ్ ఇన్నింగ్స్లో బాల్తోనూ రఫ్ ఆడించాడు. ఎస్ ravichandran ashwin మేనియాలా సాగిన మొదటి టెస్ట్ను టీమిండియా బంగ్లాదేశ్ మీద రెండు వందల ఎనభై పరుగుల తేడాతో గెలుచుకుంది. మొదటి రోజు మొదటి ఇన్నింగ్స్లో బంగ్లా బౌలర్లు భారత్ బ్యాటర్లను కాస్త వణికించడం తప్ప మరేం చేయలేకపోయిన ఈ టెస్ట్లో భారత్ విసిరిన ఐదు వందల పదిహేను పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించలేక రెండు ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది బంగ్లాదేశ్. మొదటి ఇన్నింగ్స్లో అశ్విన్కి తోడుగా ఉండి బ్యాట్తో అదరగొట్టిన జడ్డు సెకండ్ ఇన్నింగ్స్లో అదే అశ్విన్కి మళ్ళీ తోడుగా నిలబడ్డాడు. అయితే ఈసారి బౌలింగ్లో అశ్విన్ ఆరు వికెట్లు తీస్తే జడ్డు మూడు వికెట్లు తీసి బంగ్లా పులులను తోక ముడిచేలా చేశాడు. యాష్ అన్న ఓరమాస్ మ్యాజిక్ చేస్తూ కెరీర్లో ముప్పై ఏడోసారి ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. టోటల్గా ఐదు వందల ఇరవై రెండు టెస్ట్ వికెట్లతో దిగ్గజ బౌలర్ కోర్ట్నీ వాల్ష్ రికార్డును బద్దలుగొట్టాడు. టాప్ ఎయిట్ టెస్ట్ వికెట్ టేకర్గా నిలిచాడు. మరో ఎనిమిది టెస్ట్ వికెట్లు కనుక అశ్విన్ తీసుకుంటే ఆస్ట్రేలియా బౌలర్ నేథన్ లయన్ని సైతం వెనక్కి నెట్టి హైయెస్ట్ టెస్ట్ వికెట్ టేకర్స్ జాబితాలో ఏడో స్థానాన్ని సాధిస్తాడు.